Rajampet టీడీపీలో మూడేళ్లుగా ఎన్నో ప్రయాసాలు కోర్చి పార్టీ కోసం పనిచేశారు. ఎన్నికల ముందు జిల్లా పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చి జిల్లా మొత్తం తిప్పారు. సరిగ్గా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఎంతో ఆశగా ఎదురు చూసిన టికెట్ కాస్త మరొకరు కేటాయించారు. అయినా ఏమాత్రం వెనకడుగు వేయలేదు. ఎన్నికల తర్వాత కూడా ఇన్ఛార్జ్ పదవి కోసం ఆశావాహులైన ముగ్గురు నాయకులతో పోటీపడి పనిచేశారు. సుదీర్ఘంగా పద్నాలుగు నెలల పాటు పోరాటంలో చివరకు జిల్లా పార్టీ పగ్గాలు దొరికాయి. ఊపిరి సలపకుండా చేసిన ముక్కోణపు రాజకీయం ఓ రకంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఇలాంటి విభేదాలు ఉంటాయా అన్నట్లుగా రోజుకో రీతిలో ప్రచారాలు, దుష్ప్రచారాలు సాగాయి. ఎన్నో రకాల విశ్లేషణలు, సర్వేల తర్వాత చివరికి అధిష్టానం ఆయనను గుర్తించింది. ఎంతో కాలంగా కొనసాగిన ఉత్కంఠకు అధిష్టానం తెరదించింది. ఇందుకే నాయకుడు ఎవరు, ఏంటా కథ? Let's watch the story.
Rajampet టీడీపీకి రాజు ఎవరు? రెడ్ల ప్రాబల్యం ముందు రాజులు తట్టుకుంటారా? ఆ నియోజకవర్గంలో అన్ని పరీక్షల్లో రాజు నెగ్గగలరా? పార్టీ కోసం కష్టపడిన నాయకులకే పగ్గాలు దక్కాయా? ఎదురు చూసిన కార్యకర్తలకు అధిష్టాన నిర్ణయం సంతృప్తినిచ్చేనా? ఈ ప్రశ్నలకు రాజంపేట టీడీపీ ఇన్ఛార్జిగా ఎంపికైన చమర్తి జగన్మోహన్ రాజు అడుగుపెట్టినప్పుడు జరిగిన సంబరాలే సమాధానం చెప్తున్నాయి. అయితే పోటీలో మిగిలిన నేతలతో జగన్మోహన్ రాజు భవిష్యత్తులో ఎలా వ్యవహరిస్తారనేది పెద్ద చిక్కు ప్రశ్నగా మారిందట. పదకవిత పితామహుడు తాళ్లపాక అన్నమయ్య పుట్టి పెరిగిన నియోజకవర్గం కడప జిల్లా రాజంపేట. ఈ ప్రాంతంలో ఇప్పుడు నెలకొన్న రాజకీయాలు చాలా ఆసక్తికరంగా మారాయట. రాజంపేటలో రాజకీయం చేయటం, పదవులు దక్కించుకోవడం అంటే సామాన్యమైన విషయం కాదు. మొన్నటిదాకా ఉమ్మడి కడప, ప్రస్తుతం అన్నమయ్య జిల్లా పరిధిలోని రాజంపేటకు చరిత్రలోనే కాదు రాజకీయాల్లోనూ వైవిధ్యముంది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయం నుంచి తెలుగుదేశం పార్టీలో ఈ స్థానానికి రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే రాష్ట్రంలో తొలిగా తెలుగుదేశం పార్టీ గెలిచే సీటు ఇదే అనుకున్నారంతా. కానీ ఓడిపోయింది. కారణాలు ఏమైనప్పటికీ అప్పటినుంచి వర్గ విభేదాలతోనే అంటకాగుతూ అధిష్టానానికి మంట పుట్టించింది ఈ నియోజకవర్గం. చాలా కాలంగా ఇక్కడ టీడీపీకి ముగ్గురు నేతలు సారథ్యం వహిస్తూ రావటం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మాజీ ఎమ్మెల్సీ బత్యాల చెంగలరాయలు, మేడా విజయశేఖర్ రెడ్డి, చమర్తి జగన్మోహన్ రాజు ఈ ముగ్గురు ఎవరికి వారు విభజించి పాలించు అనే రకంగా వర్గాలను నడుపుకుంటూ వచ్చారు. రాజంపేట ప్రాంతానికి టీడీపీ పెద్దలు ఎవరొచ్చినా ఈ ముగ్గురు కలిసి ప్రయాణించిన దాఖలాలు లేవనే చెప్పొచ్చు. పోటాపోటీ పరిస్థితుల్లో టీడీపీ అధిష్టానం ముగ్గురు నేతల మధ్య ఏకాభిప్రాయం కుదిర్చేందుకు చాలా ప్రయత్నాలు చేసింది. కానీ అవేవీ ఫలించలేదు. విభేదాలు తారాస్థాయికి చేరాయే కానీ ఒక్క మెట్టు సైతం ఎవరూ దిగిరాలేని పరిస్థితి. ఈ దశలో టీడీపీ చీఫ్ చంద్రబాబు సైతం నేరుగా రంగంలోకి దిగి పార్టీకి సంబంధించిన వ్యూహకర్త రాబిన్ సింగ్ టీంని పంపారు. నివేదికలు తెప్పించుకున్నారు. చివరాఖరుకు జోన్ ఫోర్ ఇన్ఛార్జ్ దీపక్ రెడ్డిని పంపి సమస్యను పరిష్కరించాలని చెప్పారట. కానీ పనికి కష్టమెక్కువ అన్నట్లుగా ఇక్కడ ఇన్ఛార్జ్ పదవి కోసం ముగ్గురు నాయకులు పోటీలో ఉన్నట్లుగా చంద్రబాబుకు ఆయన వివరించారు. ఫలితం లేదనుకున్న అధినేత చంద్రబాబు ఆ సమస్యకు ఏదో ఒకనాడు తానే చెక్ పెట్టాలని భావించారట.
అదను కోసం ఎదురుచూశారు. అలాంటి సందర్భంలోనే ఉమ్మడి కడప జిల్లాలోని రెండు స్థానాల్లో జడ్పీటీసీ ఉప ఎన్నికలు వచ్చాయి. పులివెందులతో పాటు ఒంటిమిట్టలో జరిగిన ఉప సంగ్రామంలో టీడీపీ జయకేతనం ఎగురవేసింది. ఈ ఫలితాలలో కీలక పాత్ర పోషించిన నాయకునికి అధిష్టానం ఇన్ఛార్జి పదవి అప్పగించింది. పులివెందుల సంగతి పక్కన పెడితే రాజంపేట పరిధిలో ఉన్న ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ నుంచి మేడా విజయశేఖర్ రెడ్డి తొలుత తన మద్దతుదారుడైన అభ్యర్థితో నామినేషన్ వేయించారు. అలాగే మరో నేత చమర్తి జగన్మోహన్ రాజు మరికొంతమంది పార్టీ ముఖ్య నేతలతో కలిసి మరో అభ్యర్థి ముద్దుకృష్ణారెడ్డితో నామినేషన్ వేయించారు. పార్టీ సైతం చమర్తి బలపరిచిన అభ్యర్థికే బీఫామ్ ఇచ్చింది. అప్పటి నుంచి రాజంపేట రాజకీయం పూర్తిగా మారిపోయిందనే చెప్పుకోవచ్చు. అప్పటికీ రాజంపేట రాజకీయాలకు బత్యాల చెంగలరాయలు దూరమయ్యారు. మరో నేత మేడా బాబును ఉప ఎన్నికలకు పార్టీ దూరం పెట్టింది. పలువురు మంత్రుల నేతృత్వంలో చమర్తి జగన్ రాజుకే అన్ని రకాల బాధ్యతలు అప్పగించింది అధిష్టానం. ఈ నేపథ్యంలో ఒంటి చేత్తో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి సహకారంతో ఒంటిమిట్టలో పసుపు జెండాను జగన్మోహన్ రాజు రెపరెపలాడించారు. రాజంపేట ఇన్ఛార్జి పదవి కోసం పోటీపడిన ముగ్గురు నేతల్లో చమర్తి ఒక్కరే అన్నింటినీ తట్టుకుని నిలబడ్డారు. ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం ఆయనకు ఇన్ఛార్జి పదవిని కట్టబెట్టేలా చేసిందనేది రాజకీయ విశ్లేషకుల్లో టాక్. రాజంపేట బాస్ ఎవరనే దానిపై విడివిడి అభిప్రాయాలు కలిగిన చంద్రబాబు, లోకేష్ ఉప ఎన్నికల గెలుపుతో ఏకమైనట్లుగా సమాచారం. ఈ క్రమంలో ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించిన టీడీపీ నేతలంతా గెలిచిన ఇద్దరు జడ్పీటీసీలతో కలిసి చంద్రబాబుతో భేటీ అయ్యారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవిత, బీసీ జనార్దన్ రెడ్డి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఇతర నేతలంతా విజయవాడ పార్టీ ఆఫీసులో అధినేతను మర్యాదపూర్వకంగా కలిశారు. ఒంటిమిట్ట, పులివెందుల జడ్పీటీసీలను అభినందించారు. ఉమ్మడి జిల్లా నుంచి హాజరైన పార్టీ ప్రముఖులందరితో చంద్రబాబు చర్చించారు. ఇదే సరైన సమయమని భావించిన టీడీపీ అధినేత అందరి సమక్షంలోనే రాజంపేట ఇన్ఛార్జిగా చమర్తి జగన్మోహన్ రాజు పేరును ప్రకటించారు. ఆ ఆనంద సమయంలో చమర్తి అభిమానులు రాజంపేట, రాయచోటి ప్రాంతాలలో భారీగా బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఇన్నాళ్లూ ఎదురుచూసిన రాజంపేట టీడీపీ ఇన్ఛార్జి ఎవరో తేలిపోయింది. ఇక నుంచి పార్టీ వ్యవహారాలను ఏకతాటిపై నడపడం కొత్త ఇన్ఛార్జికి అసలు సమస్యగా మారిందంటున్నారు. అన్ని వర్గాలను కలుపుకొని ముందుకు సాగితే స్థానిక సమరంతో పాటు వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి రాజంపేటలో అద్భుత ఫలితాలు సాధించే అవకాశాలున్నాయి. కాదు కూడదు అని ఒంటెత్తు పోకడలతో వెళ్తే పాత పరిస్థితులు పునరావృతమవుతాయని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఏదేమైనా ఇంత సుదీర్ఘకాలం పార్టీ కోసం కష్టపడిన జగన్మోహన్ రాజు నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తల మన్ననలు పొందుతారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది.